Welcome to P V five news. Nandyal జిల్లా రుద్రవరం మండల కేంద్రం శనివారం అయ్యప్ప నామ స్మరణతో మారుమోగింది. రుద్రవరంలోని సుమారు నలభై ఒక్క మంది అయ్యప్ప స్వాములు నలభై ఒక్క రోజుల పాటు అత్యంత కఠినమైన మండల దీక్షను పూర్తి చేసుకుని శబరిమల యాత్రకు ఘనంగా బయలుదేరారు. గత నలభై ఒక్క రోజులుగా స్వాములు ప్రతిరోజు అత్యంత నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. దీక్ష విరమణలో భాగంగా శనివారం సాంప్రదాయబద్ధంగా ఇరుముడి కట్టుకునే కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం హరిహరసుతుడిని దర్శించుకునేందుకు స్వామియే శరణమయ్యప్ప అనే శరణుఘోషల మధ్య ప్రత్యేక వాహనంలో శబరిమలకు పయనమయ్యారు. ఈ యాత్రలో ఎలాంటి ఆటంకాలు కలగకూడదని, స్వామివారి కృప అందరిపై ఉండాలని గురుస్వాములు ప్రత్యేక పూజలు చేశారు. శబరిమలకు బయలుదేరిన స్వాములను సాగనంపేందుకు వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు భారీగా తరలివచ్చారు.
స్వామి స్వామి శరణం స్వాములు. రుద్రవరం గ్రామం, రుద్రవరం మండలం అయ్యప్ప భక్తులు మరియు అందరి ఆశీస్సులతో, చిన్న పెద్ద అందరి ఆశీస్సులు, గురు గురు పెద్దలతో అందరి ఆశీస్సులతో ఈ రోజు రుద్రవరం గ్రామస్తులు బయలుదేరుతున్నారు స్వామి. శబరిమల అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
శబరిమలకు నలభై ఒక్క రోజుల దీక్షలో ఈరోజు ఇరుముడి కట్టుకొని శబరిమల బయలుదేరుతున్నాము. వారం రోజులు మా టూర్లు సేమ్ శనివారం రోజున మేము ఇదే గ్రామానికి చేరుకొని ఇరుముడి సమర్పించుకొని అయ్యప్ప స్వామికి నల గురుస్వామి ఆధ్వర్యంలో, మలక గురుస్వామి ఆధ్వర్యంలో నలభై ఒక్క మంది శబరిమలకు బయలుదేరినాము.